హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చేసుకోబోతున్నామండి. ఎప్పుడు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పుతోటి సాంబార్ కాకుండా పప్పుచారు సాంబార్ పెట్టుకోకుండా ఇలా బొబ్బరిపప్పుతో కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది బొబ్బరిపప్పుతో చేస్తున్నానండి సాంబార్ అనేది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి మీరు చేశారంటే ఇంకా కందిపప్పుతో సాంబార్ కూడా పెట్టరండి, అంత బాగుంటుంది. చక్కగా ఒక గ్లాసు బొబ్బరిపప్పు తీసుకుని చక్కగా దోరగా వేయించేసుకుని ఇలా కడిగేసుకుని నీట్గా ఇందులో పచ్చిమిర్చి, పసుపు వేసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలండి. మెత్తగా ఉడికించేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉడికించేసుకుని చక్కగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. సాంబార్ ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా చేసి పెట్టుకుంటే. స్టవ్ మీద నేనైతే తాలింపుకి గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తం నెయ్యి అయినా పర్వాలేదు. ఇందులో కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసి చక్కగా వేయించేసుకుందామండి. ఇందులోనే చక్కగా మనం ఏదైతే సాంబార్కి వేసుకుంటామో అందులోనే వెల్లుల్లి కూడా వేయండి. తాలింపులో వేసేసుకుని చక్కగా క్యారెట్, నేను బెండకాయ, ములక్కాయ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ చీలికలుగా చేసేసుకుని వేసుకోండి. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా చిన్నవి, అవి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. నా దగ్గర లేవు కాబట్టి ఇవే వేసాను ప్రస్తుతానికి. ఇలా చక్కగా వేగనివ్వాలి. కొంచెం సేపు సిమ్లో పెట్టి ఇలా మూత పెడితే మగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి తప్ప అవి యూజ్ ఉండవు. అందుచేత ఇలా వేసేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ పెంచుకోండి. ఇప్పుడు 4 టమాటాలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత చక్కగా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పప్పు ఏదైతే ఉందో బొబ్బరి పప్పు, ఆ పప్పుని ఇందులో వేసేసుకుందామండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఉడికిన తర్వాత పప్పు అయితే ఇలా ఉంది. మన కందిపప్పు వీటిలాగా ఇవైతే మనకి మెత్తగా అవ్వదండి బొబ్బరిపప్పు. అందుచేత మనం మిక్సీ వేసుకుంటే చక్కగా మెత్తగా పప్పు సాంబార్ అనేది బాగుంటుంది. మీరు పప్పుచారు పెట్టుకున్నా సాంబార్ పెట్టుకున్నా సరే ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే పప్పుచారులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మాత్రమే వేసుకుంటాము. సాంబార్లో ఇంకా మిగతా కూరగాయలు కూడా, వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకుని ఇందులో వేసేసుకుని మీకు సరిపడగా మీకు ఎంత క్వాంటిటీ అయితే పడుతుందో అంతవరకు వాటర్ అయితే ఇందులో పోసేసుకోవాలండి.
చూద్దాం మరిగిన తర్వాత ఎలా ఉంటుందో మీరు కూడా చూద్దరు. కానీ ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం వాటర్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. చిక్కగా ఉంది కదా, మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదండి. ఇది పల్చగా చేస్తే మీకు సాంబార్ మరిగి వచ్చేసరికి చక్కగా సరిపడగా ఉంటుందండి చిక్కదనం అనేది. మనం వేసుకునేటప్పుడు మాత్రం పల్చగానే మంచినీళ్ళు అయితే వేసేసుకోవాలి అందులోనూ. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా ఇది మరగనివ్వాలండి. నేనైతే నిండుగా పోసేసుకున్నాను, ఎందుకంటే నేను ఆ గిన్నెకి సరిపడగా క్వాంటిటీ సరిపోతుంది కాబట్టి నేను అలా వేసేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. ఇప్పుడు దీంట్లో సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. మనం కూరగాయలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సరిపడగా కారం కూడా వేసుకుంటున్నాను. వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి చక్కగా. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఇంతేనండి, ఇంతకు మించి ఇందులో ఏమీ అవసరం లేదు. ఇంత మటుకు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఉంటే చక్కగా వేసేసుకుని దింపేసుకోవడమే. కానీ బాగా మరగనివ్వాలి, ఎందుకంటే మనకి ముక్కలు వేసాం కదా. మీకు ఇక్కడ ఇంకొకటి టిప్ ఏంటంటే అండి, చింతపండు చాలామందికి పడట్లేదు. మా ఇంట్లో మేము కూడా చింతపండు వాడమండి. నేను ఏదో ఒకటి వాడతా తప్ప నిమ్మకాయ కానీ అలా. నేను నిమ్మరసం వేసుకున్నానండి, అదిగోండి. ఎందుకంటే మీరు ఆ ప్లేస్లో చింతపండు వాడితే మటుకు చింతపండు వేసుకోండి. చింతపండు పులుసు వేసుకుంటే కొంచెం సరిపోతుంది, దాని టేస్ట్ వేరే బాగుంటుంది, ఇది ఒక టేస్ట్ వస్తుంది. నేనైతే నిమ్మకాయ పిండుకున్నాను, మీరు చింతపండు రసం వేసుకోండి. ఇంతేనండి, బొబ్బరి పప్పుతో సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందనేది మీరు కూడా ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.